నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం దారకానిపాడులో హత్యకు గురైన లక్ష్మీనాయుడు కుటుంబ సభ్యులతో ఫోన్లో మాట్లాడిన సీఎం చంద్రబాబు గారు కుటుంబానికి అన్ని విధాలా అండగా ఉంటామని, నిందితుడికి కఠిన శిక్ష పడేలా చూస్తామన్న సీఎం చంద్రబాబు గారు.
అమ్మా, దురదృష్టం, బాధాకరం, దుర్మార్గం జరిగింది. ధైర్యంగా ఉండండి, మేము అందరం అండగా.
ఇద్దరు ఆడపిల్లలే సార్, ఇద్దరు ఆడపిల్లలే సార్, చిన్న చిన్న పిల్లలు సార్ నాకు.
ఇదేమా చెప్పారమ్మా, నాకు తెలిసి చెప్పారు ఆ విషయం కూడా. తప్పకుండా ఆదుకుంటాము, మీరు ధైర్యంగా ఉండండి. ఎవరైతే జరిగిందో వాళ్ళని వదిలిపెట్టే సమస్య లేదు. అదే మరి మీకు కూడా కుటుంబాన్ని ఆదుకుంటాం. నేను ఏం చేయాలో కూడా చెప్తానమ్మా, తొందరలోనే అనౌన్స్ చేస్తాం, చేస్తాం. ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి.
శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ పొక్కాలి శ్రీ లక్ష్మి గారికి, వారి భర్త శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి సుధీర్ బాబు Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీమతి దువ్వూరు అనిత గారికి, వారి భర్త శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి సుధీర్ బాబు Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు.